హలో ఫుడ్ లవర్స్, ఈరోజు మనం టొమాటో ఎండు నెత్తళ్ళ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్, ఆనియన్స్ చిన్న సైజ్వి ఒక ఫైవ్, టొమాటోస్ చిన్న సైజ్వి ఒక సిక్స్, పచ్చిమిర్చి ఒక నాలుగు, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం తగినంత. ఎండు నెత్తలనండి శుభ్రంగా తలతోక తీసేసి క్లీన్ చేసుకోవాలి. వీటన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం వెంటనే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇంతలోకి టొమాటోస్, ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం వెంటనే. అండ్ ఎండు నెత్తల్ని బాగా వాటర్ హీట్ చేసి అందులో వేసి కడగాలండి. ఒక టూ త్రీ టైమ్స్ కడిగామంటే అందులో ఇసుక, ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా మనకి పోతాయన్నమాట. క్లీన్ అయిపోద్ది బాగా. దాని తర్వాత ఆయిల్ హీట్ అవుతుంది కదండి, ఎండు నెత్తలను వేసేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఒక టూ త్రీ టైమ్స్ ఫ్రై చేయాలండి. ఒక టూ మినిట్స్ దాకా కలుపుతూ ఉండాలన్నమాట. అవి మళ్ళీ మాడిపోతాయి కదండి, కడు కలుపుతూ ఉండాలి. దాని తర్వాత వాటిని డిష్ అవుట్ చేసేసుకోవాలనండి. ఒక స్ట్రైనర్ సహాయంతో తీసుకుంటే కనుక ఆయిల్ రాకుండా ఉంటుంది అనమాట. అందుకని జస్ట్ టిప్ అండి. అండ్ ఎండు నెత్తళ్ళ కర్రీ అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం, అందుకే ఈరోజు మనం ప్రిపేర్ చేస్తున్నాను. ప్రిపేర్ చేస్తూ మీకు కూడా ఒక వీడియో పెడదామని చెప్పేసి ఒక చిన్న ట్రైల్ లాగా వేశాను. ఫస్ట్ టైం ఆడియో రికార్డ్ చేస్తున్నాను అండ్ వీడియో కూడా. మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం నేను పెడుతూ ఉంటాను. ఆయిల్ హీట్ అయింది కదండి, కొంచెం ఉల్లిపాయల్ని ఒక కప్ లాగా తీసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ని కొంచెం కలిపేసి దాని తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇంతలోకి ఒక చిన్న స్టోరీ చెప్తాను నేను. పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ ఎండు నెత్తళ్ళు అవి ఇష్టం అని చెప్తుంటే సర్లే తీసుకురండి నేను వండుతాను అన్నాను. తీసుకొచ్చిన తర్వాత నాకు అప్పుడు తెలియదు కదా బాగా క్లీన్ చేసుకోవాలి అది ఇది అని, అలాగే ఏదో క్లీన్ చేసేసాను, నేను వండేసాను. తర్వాత ఆ కర్రీ తినే టైంకి అసలు ఉప్పు ఉప్పుగా అండ్ ఇసుక అలాగే ఉండిపోయిందనమాట. అదంతా పక్కన పెడదాంలేండి. అండ్ ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి అనమాట. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక బాగా ఫ్రెష్గా గ్రైండ్ చేసుకోవాలండి, స్మెల్ రాకుండా ఉంటుందని. పాతదైతే కొంచెం స్మెల్ వస్తుంది, ఫ్రెష్గా గ్రైండ్ చేసుకోవాలి, అది బాగుంటుంది అనమాట. కొంచెం ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అదో ఫ్లేవరు బాగుంటుందని. నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు కూడా. అది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రై అయిన తర్వాత కాసేపు మూత పెడతామండి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కనుక ఆయిల్ అంతా చిందకుండా ఉండిద్ది అనమాట, అందుకని. ఫస్ట్ టైం కదండి వీడియో అండ్ ఆడియో కూడా పెట్టడం, కొంచెం నర్వస్గా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. ఫ్యూచర్లో ఇంకొంచెం బెటర్ చేసుకుంటానని అనుకుంటున్నాను. అండ్ ఒక గ్రీన్ చిల్లీస్ ఒక ఫోర్ వేసుకుందామండి. ఈ చిల్లీస్ని బాగా రెండుగా చీ కట్ చేసి వేసుకున్నాం అనుకోండి మనం, బాగా మంట వచ్చేసిద్ది కర్రీ. అది జస్ట్ పైన కొంచెం తొడెం దగ్గర కట్ చేసేసి వేసుకుంటే కనుక ఆ గ్రీన్ చిల్లీ ఫ్లేవర్ కూడా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది, మరి నలిగి నలిగిపోకుండా. దీంట్లోనే ఒక కప్పు టమాటాస్ వేసుకుందామండి, కట్ చేసుకున్నవి. చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇక్కడే కొంతమంది పసుపు ఉప్పు కూడా వేసుకుంటారండి, నేనైతే వేసుకోను. అవన్నీ కలిపి ఒకేసారి వేసుకుంటాను. ఒక్కొక్కరికి ఒక తీరుగా ఉంటుంది, ఒక్కో స్టైల్గా ఉంటుంది. ఎండు నెత్తల కర్రీ ఎలా చేసినా కూడా బాగుంటుందండి. అలాగే enduchepalu, ఎండు కర్రీ, ఎండు రొయ్యలు ఏ కర్రీ అయినా కూడా బాగానే ఉంటుంది. మీరందరూ నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా మరిన్ని వీడియోస్ పెడుతూ ఉంటాను. కొంచెం మగ్గింది కదండి టొమాటోస్. దీని తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేయాలి. అందులో వేసి కలిపిన తర్వాత బాగా కలపాలండి. మనకు ఆ టైంలోనే తెలిసిపోద్ది. కొంచెం ఆయిల్ వదులుతూ ఉండిద్ది, ఆ టైంలో వేస్తే చాలు పసుపు, ఉప్పు, కారం. జస్ట్ ఇంకా ఏం మసాలాలు వేయకూడదండి, వేస్తే దాని ఫ్లేవర్ మారిపోద్ది. పాతకాలంలో వాళ్ళు అలాగే ఏవి ఆ పొడులు, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఏమి వేయకుండా జస్ట్ ఉప్పు, పసుపు, కారంతోనే అన్ అన్ని కర్రీస్ వండేసేవాళ్ళు. అవి అంత టేస్టీగా కూడా ఉండేవి. ఇప్పుడు అందులో ఎండు నెత్తలను వేసేయాలండి. వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం మూత పెట్టుకోవాలి. అండ్ ఇందులో కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకుంటే కాసేపు ఎండు నెత్తలు కూడా మనం ఫ్రై చేసుకున్నాం కదండి, అవి కొంచెం మెత్తబడతాయి అన్నమాట. తినడానికి కొంచెం టేస్టీగా కూడా ఉంటాయి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్ అంత వరకు వాటర్ వేసుకుందాం. సారీ అండి, టూ టేబుల్ స్పూన్ కాదు, ఒక చిన్న గ్లాస్ అన్నమాట. అది చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఈ వాయిస్ ఓవర్ అనేది ఎలా చేస్తారో ఏంటో అందరూ తెలియదు, కానీ ఇది నాకు మాత్రం చాలా కష్టంగా ఉంది. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకుందాం.
ఆయిల్ వదులుతూ ఉండిద్ది కదండి, ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి సిమ్లో పెట్టామనుకోండి, ఆ కర్రీలో నుండి ఆయిల్ బయటకు వస్తూ ఉండిద్ది, తెలుస్తుంది. అప్పుడు ఆ కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఓకేనండి, నా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. సారీ అండి, నా వాయిస్ ఓవర్ అంతగా బాగోకపోతే ఏమీ అనుకోకండి. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు మా ఇంకా బెటర్గా చేసి చూపిస్తాను. అండ్ డిష్ అవుట్ చేసుకుందాం కర్రీని. కర్రీ మొత్తం ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్లో కెమెరాని మా పాప వచ్చి కదిపిందండి, అది అలాగా ఉంది, ఏమనుకోకండి. ఓకే, మన టేస్టీ టేస్టీ ఎండు నెత్తల కర్రీ టొమాటోస్తో ప్రిపేర్ అయిపోయిందండి. మీరు కూడా కర్రీ ప్రిపేర్ చేసుకోండి, తినండి, టేస్ట్ చేయండి.